సో మీరు యాజ్ ఏ తెలుగు అమ్మాయి, సో మూవీస్ అరౌండ్ 30స్లో హీరోయిన్ ఛాన్స్ వచ్చింది. ఎవరికో కానీ ఈ అవకాశం రాదు, టీనేజ్లో కానీ లేదా బిలో 20 వస్తుంది. సో చాలా కష్టపడ్డ తర్వాత మీరు ఒక హీరోయిన్ అయ్యారు. అది నిలదొక్కుకోవడానికి ఆ గ్లామర్ మెయింటెనెన్స్ కావచ్చు, అదంతా చేస్తున్నారు. సో ఇప్పుడు యాజ్ ఏ తెలుగు అమ్మాయి మీరు ఏం చెప్తారు ఇండస్ట్రీ గురించి? అలాగే లాస్ట్ టైం అల్లు అర్జున్ కూడా మీ గురించి మాట్లాడారు, ఆయనతో ఏమైనా సినిమా వస్తుందా?
ఓకే. ఆయనతో సినిమానా? ఇప్పుడైతే ఏం లేదండి, ఒకవేళ వస్తే ఎస్.
సో ఇండస్ట్రీ ఎలా ఉంది తెలుగు అమ్మాయిలకి?
చాలా కొత్తగా ఉంది. అండ్ మనం అనుకుంది చేయడానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను యాజ్ అ యాక్టర్ చాలా చేయాలనుకుంటాను. నేను ఈ వేలో నేను అంటే how do I convey?
So okay, lady oriented movies ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
నా నుంచా? మేబీ ఇన్ ఫ్యూచర్, మేబీ చేయొచ్చు, చేయొచ్చు.
ఎందుకు ఇది సెకండ్ మూవీ బేబీ అంత హిట్ అయింది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎందుకు రావట్లేదు?
ఎందుకు ఆవిడ భయపెడుతున్నారు మీరు?
లేదండి, నాకు ఫస్ట్ ఇంకా నాకు కెమెరా ఫియర్, స్టేజ్ ఫియర్ ఇవన్నీ ఉన్నాయి. ఫస్ట్ ఎవరైనా నాకు క్వశ్చన్ వైష్ణవి అనగానే నేను లోపల స్టార్ట్ అయిపోతుంది.
ఫోన్స్.
నేను no
అంటే మేము నైట్ షూట్ చేస్తున్నాం కదా సార్, మార్నింగ్ పడుకుంటుంది, సో అందుకే ఫోన్.
thank you, yes sir.
Ravi.